Hi friends, welcome to my channel. Friends, వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది. మా ఊర్లో అయితే కొంచెం లేటుగా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే మాది మారుమూల విలేజ్, అందుకు అంత దూరం రావాలంటే వర్షానికి కొంచెం బరువు కదా, అందుకు కొంచెం లేటుగా వచ్చింది అనమాట. ఎనీవే మొత్తానికి ఇదే వర్షం ఈరోజు అయితే వచ్చింది. ఫస్ట్ టైం ఈరోజు రావడము ఇంత హెవీ వాన. చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. అయినా పల్లెల్లో వర్షం వచ్చింది అంటే ఎలా ఉంటుందో, రోడ్లు ఎలా ఉంటాయో, ఊరు ఎలా ఉంటుందో చూడండి. వర్షం వస్తా అంటే మటుకు రాలేము, అంటే బయటికి రాలేమని అర్థం. వీధులు చూడండి, ఇటు సక్కం ఒక వీధి, అట్లా పోతే ఇటుపక్క ఒక వీధి. రోడ్ల వెంబడి నీళ్ళు ఏ విధంగా పోతున్నాయో. అఫ్కోర్స్ టౌన్లో కూడా ఇలాగే ఉంటుంది, కానీ మా పల్లెల్లో మాత్రం ఈ విధంగా అయితే ఉంటుంది. మా ఊర్లలో రోడ్లు కూడా సరిగ్గా ఉండవు. రోడ్డు పైన కూడా మట్టి అలా ఉంటుంది, అందుకు బయటికి రావాలన్నా కూడా కొంచెం ఇబ్బంది.
వీడియో తీసుకుంటా పోతున్నా. వంక వంక గెజ్జిది.
అయినా అలవాటు అయిపోయింది మాకు.
నన్ను చూడు వంకాయ అయిపోయిందంట.
ఆ?
చూడండి రోడ్డు, ఇది అయితే రోడ్డు, రోడ్డు మొత్తం నీళ్ళు. నేనైతే సరదాగా ఆడుకుంటున్నాను. ఎప్పుడో నా చిన్నప్పుడు వర్షం వచ్చే వర్షంలోనే ఉండేవాళ్ళం ఎక్కువ. బట్ మళ్ళీ ఈ వీడియో రూపంలో నేను వర్షంలో ఉన్నాను గొడుగుతో. ఎందుకంటే ఇప్పుడే వర్షంలో బండిలో వస్తుంటే వర్షం ఫుల్ పడింది, నానిపోయినాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది మా ఊరు. ఇది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ అంటే ఊర్లోకి వచ్చే ఎంట్రీ రోడ్డు. అటుపక్క మెయిన్ రోడ్ ఉంది. చూడండి మా చుట్టూ ఈ పల్లెటూరు బాగుందా? మీరు కూడా మీ పల్లెటూరు ఏదో కామెంట్ చేయండి. అలాగే మీ ఊరిలో నీళ్ళు ఇలాగే ఉంటాయో లేదో చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన వ్యూవర్స్ అందరూ తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.